మాది నేను ఆటో తోలుతాను.
ఏం చేస్తుంటారు? ఆటో.
అవును,
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి తోలుతారండి ఆటో?
నేను 5 సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నాను.
ఆటో. ఇప్పుడు రీసెంట్గా తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది కదా, ఉచిత బస్సు అనేది పెట్టింది.
అవునవును
దానివల్ల చాలా మంది ఆటో డ్రైవర్లకు ఇబ్బంది అని చెప్పి ఒక 24 మంది వరకు చనిపోయారని అంటారు.
అవునన్న, చాలా ఇబ్బంది ఉంది. అవును, 24 మంది డ్రైవర్లు చనిపోయారు అన్న.
ఇవన్నీ కరెక్టేనంటారా?
ఇప్పుడు కరెక్టే కాదులే కానీ అన్న, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇప్పుడు 2 సంవత్సరాలు 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ వచ్చింది ప్రభుత్వంలో.
ఓకే
అది కూడా ఏం చేయలేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని చేంజ్ చేసినాం.
ఓకే
అది కూడా ఉచిత బస్సులు అనేది ఒకటే ఇబ్బంది ఉంది తప్ప మిగతా అన్ని మంచిగానే ఉన్నాయన్న.
ఓకే. మరి ఇప్పుడు
అది 5 గ్యారెంటీలు చేస్తామన్నారు, చేస్తూనే ఉన్నారు ఒకటి. కానీ ఇది బస్సు వదిలిన దానికి మాకు ఆటో వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది.
ఓకే
దానివల్ల మేము ఈఎంఐలు కానీ, మా చీటీలు కానీ, ఇంట్లో రూమ్ రెంట్లు కానీ, ఇవి మేము ఫీజులు కానీ అన్ని కట్టుకోలేకపోతున్నాం. అది చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఇది ఆ ఉచిత బస్సులు అనేది ఆపేస్తే మాకు కూడా మంచి జరుగుతుంది ఆటో వాళ్ళదని కోరుకుంటున్నాను.
ఓకే. ఇంతకుముందు మీరు ఎంత సంపాదించేవారన్న రోజు?
ఇంతకుముందు రోజుకు వచ్చేసి 2000, 2500, 3000 దానికి చేసేవాళ్ళం అన్న. ఇప్పుడు 1000, 1500 చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
1500కి ఇబ్బంది. మీ కిరాయి బండి అన్న సొంత బండి?
అవును, సొంత బండి అన్న.
సొంత బండి ఈఎంఐ మీద మామూలుగా ఈఎంఐ.
ఈఎంఐ ఉందన్న, నెలకు నెలకు 10,000 కట్టాలి.
ఓకే
అది కట్టుకోలేక ఇప్పుడు దాదాపుగా 3 కిస్తులు పెండింగ్ అయినాయి, కట్టుకోలేకపోతున్నాను.
ఓకే. 3 కిస్తులు దాకా పెండింగ్ పెట్టారు.
అవును అవును, పెండింగ్ పెట్టినాను.
ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే ఉచిత బస్సే కాకుండా డిస్టిక్ వాళ్ళు సిటీలోకి వచ్చి తిరగడం వల్ల కూడా ఇబ్బంది అని అంటున్నారు.
అది చాలా ఇబ్బంది ఉందన్న. అది డిస్టిక్ బండ్లు ఆపేస్తే మాకు కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే సగానికి సగం డిస్టిక్ బండ్లే బయట నుంచి ఎక్కువ ఉన్నాయన్న.
ఓకే
అవి కూడా ఆపేస్తే మాకు కూడా ఆటో వాళ్ళకు ఇది కొద్ది గొప్ప దొరుకుతుంది అని ఆలోచనతోటి మేము కూడా చాలా మంది చెప్తున్నాం. ఇది డిస్టిక్ ఆటోలు ఆపేయొచ్చు కదా సార్ అంటే, ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది, అది అయిపోయిన తర్వాత చేస్తామంటున్నారు. అది కూడా ఆపలేకపోతున్నారు.
ఓకే. డిస్టిక్ వాళ్ళు అనేది ఎవరు దాని మీద ఎవరు సరైన నిర్ణయం తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు, ఎవరు తీసుకోవట్లేదు.
సో రెండోది వచ్చేటప్పటికి ఓలా ఊబర్ మీద మీకు రైడ్లు అనేవి ఆదాయం బాగానే ఉందా?
లేదు సార్, మొత్తం తగ్గిందన్న. ఇది మాకు ఓలా ఊబర్ మీద వచ్చేసి కిలోమీటర్కి 8 రూపాయలు, 6 రూపాయలు ఇస్తున్నారు. అది కూడా ఏం లేదు. దాదాపుగా 20 కిలోమీటర్ వస్తుంది, వెళ్తుంటే 220, 230 ఇట్లా వస్తుంది. దానికి కూడా మాకేం అది గ్యాస్ కూడా సరిపోవట్లేదు.
సరిపోవట్లేదు.
అవును,
ఇప్పుడు రోజు బండి పైన కాకుండా మీరు ఎంత ఎక్స్ట్రా ఖర్చు పెడతారు? అంటే బండి మెయింటెనెన్స్ కానీ, గ్యాస్కి కానీ, మీ ఫుడ్కి కానీ, వాటికి ఎక్స్ట్రా ఎంత ఖర్చు అవుతుంది మీకు సుమారుగా?
డైలీ 600 దాకా ఖర్చు అవుతుంది అన్న.
600 దాకా.
దానికి గ్యాస్కి కానీ, మామూలుగా ఇంట్లో ఖర్చులకు కానీ 600 దాకా ఖర్చు అవుతుంది.
600 దాకా ఖర్చు.
నేను డైలీకి వచ్చేసి 1000, 1200 చేస్తున్నాను.
ఓకే
దానికి 600 ఇంట్లో ఇస్తున్నాను. ఇవి 600 దాకా ఖర్చు అయిపోతున్నాయి.
ఓకే.
అవి ఇంట్లో రూమ్ రెంట్లకు కానీ, కిరాయిలకు కానీ దానికి ఖర్చులకు సరిపోవట్లేవు అన్న. ఈఎంఐ కూడా వెళ్తలేదు.
ఇప్పుడు ఈ ఉచిత బస్సు అనేది పెట్టడం వల్ల ప్రభుత్వం మీద ఎలాగో భారం పెరిగింది. దానివల్ల నిత్యావసర ధరలు సరుకులు పెరుగుతాయి కదా, దానివల్ల మీకు ఏమైనా ఇంపాక్ట్ ఉందా లేకపోతే పర్వాలేదండి?
అవును, పెరుగుతాను. అందరికి ఇబ్బందే కదా అన్న దానివల్ల. ఇప్పుడు ఉచిత బస్సులో తిరిగే వాళ్ళే తిరుగుతున్నారు, తిరగని వాళ్ళు తిరిగిన వాళ్ళకు కూడా పడుతుంది, తిరగని వాళ్ళకు కూడా పడుతుంది కదా. మా లాంటి ఆటో తోలుకున్న వాళ్ళకు కూడా ఉచిత బస్సులే మా మీదనే పడుతుంది అది భారం.
ఓకే. ఓవరాల్గా ఉచిత బస్సు అనేది ఉంచాలనుకున్నారా లేకపోతే ఏమైనా మార్పులు తెస్తే సరిపోద్ది అనుకుంటున్నారా?
అది తీసేస్తే మంచిది అనుకుంటున్నాం అన్న.
తీసేస్తే మంచి పథకం అనేది.
అవును, పథకం అనేది తీసేస్తే మంచిది అనుకుంటున్నాం బస్సుది.
ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి దాదాపు 3 నెలల దగ్గరికి వచ్చేసినట్టుంది.
అవునన్న,
మీకు ఎలా అనిపిస్తుంది అండి పరిపాలన?
పరిపాలన అన్నది ఇంకా ఏం కాలేదన్న. ఇది ఉచిత బస్సు ఒకటే పెట్టిరు, అది కూడా అందరికి ఇబ్బంది అయ్యేటట్టుగానే పెట్టిరు. అది ఇప్పుడు దానికైతే ఏం కాలేదు.
ఓకే
ఇంకా చేస్తారేమో, దానికి కూడా టైం ఉంటుంది, రాగానే ఎవరు చేయలేరు, చేస్తారేమో.
ఓకే
కానీ బస్సులు అనేది చాలా ఇబ్బంది అయింది.
ఓకే. ఒకవేళ మీరు చేస్తారు అని అంటున్నారు కదా, ఒకవేళ వాళ్ళు కరెక్ట్గా చేయడానికి అయితే మీరైతే ఎంత టైం చూడగలరు అనుకుంటున్నారు?
దేని గురించి అన్న?
అంటే ఇప్పుడు వాళ్ళ పరిపాలన బాగుంది లేదు అని చెప్పడానికి ఒక 1 ఇయర్ అయినా టైం ఇవ్వగలరు అంటారా?
చూద్దామన్న, ఒక 1 ఇయర్ దాకా చూస్తేనే తెలుస్తుంది. 1 ఇయర్ దాకా చూస్తేనే తెలుస్తుంది కదా తర్వాత.
1 ఇయర్ వరకు చూస్తే తెలుస్తుంది అంటారు.
అవును తెలుస్తుంది, మంచిగా చేస్తున్నారా ఏం చేస్తున్నారా తెలుస్తుంది కదా.
ఓవరాల్గా
ఒక 1 ఇయర్ దాకా చూస్తేనే తెలుస్తుంది.
అయితే ఉచిత బస్సు అనేది తీసేయాలంటారు.
తీసేయాలి, ఉచిత బస్సు తీసేస్తేనే కదన్న. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ఆటో వాళ్ళు, లక్షల మంది ఉన్నారు ఆటో వాళ్ళు, చాలా ఇబ్బంది పడుతున్నారు.